తిరుమల భక్తి, పవిత్రత, మహిమాన్వితమైన గాథలకు పుట్టినిల్లు. తిరుమల తిరుపతి అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది అద్భుతమైన శ్రీ వేంకటేశ్వర స్వామి దర్శనం. కాని ఆ స్వామి ఉన్న తిరుమల కొండల నిర్మాణం గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఈ కొండలు ఎలా ఏర్పడ్డాయి? వీటికి సంబంధించిన పురాణ కథలు ఏమిటి? ఇవి తెలుసుకోవడానికి మనందరికీ ఎంతో ఆసక్తి ఉంటుంది. పురాణాల్లో చెప్పినట్టు తిరుమల కొండలు దైవ స్వరూపంగా ఏర్పడ్డాయని, వీటి వెనుక విశేషమైన కథలు ఉన్నాయని అంటారు. పురాణాల ప్రకారం ఈ భూభాగం దక్షిణ కైలాసంగా పిలువబడుతుంది. ప్రాచీన కాలంలో విష్ణుమూర్తి భూలోకానికి వచ్చే సమయం దగ్గరపడినప్పుడు బ్రహ్మ, శివుడు కలసి శ్రీ మహావిష్ణువు నివసించేందుకు ఒక పవిత్ర స్థలాన్ని సిద్ధం చేశారు. అదే తిరుమల. ఇంకా ఒక కథ ప్రకారం ఒకసారి నారదముని బ్రహ్మను దర్శించి భూలోకంలోని పవిత్రమైన ప్రదేశం ఏది అని అడిగాడు. బ్రహ్మదేవుడు ఈ కొండల ప్రత్యేకతను వివరిస్తూ ఇక్కడ శ్రీ మహావిష్ణువు నివసిస్తారని చెప్పారు. అందుకే ఈ స్థలం కాలక్రమేణా తిరుమలగా మారింది. ఓం నమో వెంకటేశాయ ఈ మంత్రాన్ని పలికిన వారెవరైనా తిరుమల శిఖరాల వైభవాన్ని మెచ్చుకోకుండా ఉండలేరు. విష్ణు పురాణం ప్రకారం ఒకప్పుడు ఈ భూమి పూర్తిగా నీటితో నిండి ఉండేది. కలియుగ ప్రారంభానికి ముందే వెంకటాచల శిఖరాలు పైకి వచ్చినట్టు చెప్తారు. ఈ కొండలు పంచశిఖరాలు కలిగి ఉన్నాయని, వాటిని శేషాచలం, నారాయణాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, నీలాద్రి, వృషభాద్రి అనే పేర్లతో పిలుస్తారని పురాణాలు పేర్కొన్నాయి. ఈ శిఖరాల ప్రాముఖ్యత ఏమిటంటే ప్రతి శిఖరం ఒక విశిష్టమైన దేవతా శక్తిని సూచిస్తుందని చెబుతారు. ఇంకా చెప్పాలంటే శేషనాగుడు స్వామిని ఎప్పటికీ సేవించేందుకు భూలోకంలో ఉండాలని కోరుకున్నాడు. అప్పుడు స్వామి శేషుడిని శయనంగా మార్చి ఆ శేషుడే శేషాచలం పర్వతంగా మారాడని పురాణాలు చెబుతున్నాయి. మరొక కథ ప్రకారం దేవతలు మహావిష్ణువును నిత్యం ధ్యానం చేయగలిగే పవిత్ర స్థలం భూలోకంలో ఉండాలని కోరుకున్నారు. అప్పుడు ఈ శేషాచలం పర్వతం వారి ఆకాంక్షను నెరవేర్చిందని చెబుతారు. అందుకే తిరుమల శేషాద్రిని దైవతత్వంతో కూడిన పవిత్ర ప్రదేశంగా భావిస్తారు. పురాణ కథల ప్రకారం ఒకసారి గరుడు భూలోకంలో తిరుగుతూ ఒక పవిత్ర స్థలాన్ని కనుగొనాలనుకున్నాడు. అతను ఎంతో కాలం భూమిపై తిరిగి చివరకు ఈ ప్రాంతాన్ని గుర్తించాడు. శ్రీ మహావిష్ణువు ఈ స్థలాన్ని పవిత్రంగా మార్చేందుకు గరుడుని ఆశీర్వదించాడు. గరుడు తిరుమల కొండలలో ఒక భాగంగా మారాడని చెబుతారు. అందుకే ఈ కొండను గరుడాద్రి అని కూడా పిలుస్తారు. తిరుమల కొండలలోని ఒక ప్రాముఖ్యత కలిగిన శిఖరం అంజనాద్రి. హనుమంతుడి తల్లి అంజనాదేవి ఇక్కడే తపస్సు చేసి పవనదేవుని ఆశీస్సులతో హనుమంతుడిని పొందింది. అందుకే అంజనాద్రి హనుమంతుడి జన్మస్థలంగా భావించబడుతుంది. ఇప్పటికీ హనుమంతుడిని ప్రత్యేకంగా పూజించే ప్రదేశాలలో అంజనాద్రి ఒకటి.
కలియుగం ప్రారంభమైన తర్వాత భూలోకంలో ధర్మం క్షీణించిపోవడంతో విష్ణుమూర్తి తిరుమలలో శ్రీనివాసుడిగా అవతరించాడని చెబుతారు. ఆయనకు పద్మావతి దేవితో వివాహం జరిగిన కథ చాలా ప్రసిద్ధమైనది. శ్రీనివాస కళ్యాణం ఈ ప్రాంతంలోని పవిత్రతను మరింత పెంచిందని చెబుతారు. భక్తులు శ్రీ వేంకటేశ్వర స్వామిని కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించడానికి ఇది ఒక ముఖ్యమైన కారణం. తిరుమలలోని పాపవినాశనం, అక్షగంగా, చక్రతీర్థం లాంటి తీర్థాలు ఎంతో పవిత్రమైనవిగా చెప్పబడుతున్నాయి. ఈ తీర్థాలు పాపాలను నివారించి భక్తులను పవిత్రులను చేస్తాయని పురాణాల చెబుతాయి. విష్ణు భక్తులు ఈ తీర్థాల్లో స్నానం చేస్తే మోక్షం పొందుతారని నమ్మకం. ఈ తిరుమల తీర్థాల గురించి చెప్పాలంటే పాపవినాశనం, అక్షగంగా, చక్రతీర్థం ఈ నీటిలో స్నానం చేస్తే జన్మజన్మాంతరాల పాపాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. తిరుమల కొండలపై శ్రీ వేంకటేశ్వర స్వామి విగ్రహం స్వయంభువుగా వెలిశాడు. ఆదిశేషుడే కొండలుగా మారినట్లు చెప్పబడినట్టే శ్రీ మహావిష్ణువు స్వయంగా ఈ విగ్రహరూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారని చెబుతారు. అందుకే ఈ విగ్రహానికి అత్యంత మహిమాన్వితమైన ప్రత్యేకత ఉంది. తిరుమల కొండలు కేవలం పర్వతాలు కాదు, ఇవి దేవతల నివాసంగా భావించబడతాయి. ఈ కొండలపై ఒక్కసారి నడిచి వెళ్లి స్వామిని దర్శిస్తే జన్మజన్మాంతరాల పాపాలు తొలగిపోతాయని పురాణ కథలు చెబుతున్నాయి. అందుకే ప్రతి భక్తుడు జీవితంలో కనీసం ఒక్కసారి తిరుమల యాత్ర చేయాలని కోరుకుంటాడు. ఈ శ్రీవారి క్షేత్రానికి రాకపోతే జీవితమే అసంపూర్ణం అని అనిపిస్తుంది. ఓం నమో వెంకటేశాయ. తిరుమల యాత్రకు సిద్ధమవ్వండి.